నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం. బేడబుడగ జంగం కులంలను ఎస్సీ వర్గీకరణలో ఏ గ్రూప్లో చేరుస్తూ కేబినెట్ అసెంబ్లీలో ఆమోదించి కేంద్రంలో జాతీయ కమిషన్ ద్వారా ఆర్డినెన్స్ తీసుకొచ్చి న్యాయం చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
అంటే ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి చేతి పొందలేదు కాబట్టి మీ రూపంలో అక్షరాన్ని వాళ్ళకు తెలియజేస్తే ఇంకా ఉధృతం చేసి త్వరలో మాకు సర్టిఫికెట్ ఇప్పించే విధంగా మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని కూడా మీకు కూడా మా కృతజ్ఞతా భావంతో నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బేడబుడగ జంగం కులంలో షెడ్యూల్ కుల హోదా పునరుద్ధరించే ప్రక్రియ కేంద్రం ద్వారా వేగవంతం చేసి న్యాయం చేయాలి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఒకటి జనాభా సేకరణ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో బేడ బుడగ జంగం కులము నమోదై ఉన్నది.
ఈరోజు
ఈ విషయం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ రికార్డులో ఉంటుంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ జనాభా సేకరణలో అది లేదనడం బాధ కలిగిస్తుంది.
విజయవాడ పట్టణం నందు విలేకరుల సమావేశంలో
ఇప్పటికైనా స్టేట్ గవర్నమెంట్ క్యాబినెట్ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిస్తున్న వాటిని సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించి తక్షణమే ఈ సంచార దళిత పీడిత వర్గానికి న్యాయం చేయాలి అన్నారు.
ఈరోజు సమావేశపరిచినటువంటి మా బేడ బుడగ జంగాల పెద్దలకు, బీజేపీ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, మా పెద్దలందరికీ కూడా ఉద్యమ రూపాల మీడియా ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో తూర్పాటి మనోహర్, రాష్ట్ర అధ్యక్షులు తాటికొండ నారాయణ, జాతీయ అధ్యక్షులు కొండపల్లి దుర్గారావు, టీడీపీ బుడగజంగం సీనియర్ నాయకులు ప్రదీప్ రెడ్డి, బీజేపీ కడప ప్రధాన కార్యదర్శి సంకుల సతీష్ కుమార్, అమరావతి బేడబుడగ జంగం కుల సేవా సంఘం అధ్యక్షులు శిరీషాల అంజీ, ప్రధాన కార్యదర్శి తాటికొండ కొండన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
బేడ బుడగ జంగం సంఘము సుమారు గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి కూడా మా బాధలు గాథలు అనేక ఉద్యమ రూపాల్లో తెలియజేశాము. ఈరోజు కూటమి ప్రభుత్వము తెలుగుదేశము, జనసేన, బీజేపీ పార్టీలు ఈరోజు విజయవాడ పట్టణం నందు విలేకరుల సమావేశంలో ఈరోజు సమావేశపరిచినటువంటి మా బేడ బుడగ జంగాల పెద్దలకు, బీజేపీ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, మా పెద్దలందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
అదేవిధంగా మీడియా ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. బేడ బుడగ జంగం సంఘము సుమారుగా గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి కూడా మా బాధలు గాథలు అనేక ఉద్యమ రూపాల్లో తెలియజేశాము. ఈరోజు కూటమి ప్రభుత్వము తెలుగుదేశము, జనసేన, బీజేపీ పార్టీలు
పంపించింది కదా, రెండు వేల ఎనభై మూడులో పంపించిన చట్టము దాదాపు ఈ రోజు వరకు కూడా పదిహేడు సంవత్సరాలు, రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా పదిహేడు సంవత్సరాల నుంచి ఒక కుల పునాది మీద సర్టిఫికేట్ లేకుండా జీవిస్తున్న కులము ఏదైనా ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉందంటే అది ఏకైకంగా బేడ బుడగజంగ కులమే ఉంటుందని చెప్పి ఈ భారతదేశ పౌరునిగా నేను తెలియజేసుకుంటున్నా. అంటే ఇంత టెక్నాలజీ పెరుగుతున్నా ఈ రోజు అడవి ప్రాంతాలలో జంతువులను కూడా సర్వే చేయడానికి ఎంతో పరికరాలు వచ్చినాయి, టెక్నాలజీ. ఆకాశంలో కూడా మన ఒక మహిళ పోయిందని చెప్పి డెబ్బై ఆ తొమ్మిది నెలలు ఉంది వచ్చిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. మళ్ళీ అంత టెక్నాలజీలో కూడా నేటి వరకు కూడా ఒక బుడగజంగ కులానికి న్యాయబద్ధంగా ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వడానికి నోచుకోకుండా పదిహేడు సంవత్సరాల నుంచి సర్టిఫికేట్ లేక నలిగిపోతున్నామంటే ఈ కులము విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాల పరంగా లేకపోతే ఈ కులం ఎదుగుదల ఉందా అని మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాం. మరి ఆ విధంగా లేనప్పుడు ఈ విధంగా గతంలో కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోనే మాకు రెండు వేల పదిహేడులో జీవో సిక్స్టీ ఫోర్ ప్రకారము మో J C Sharma one man commission వేయడం జరిగింది. ఆ కమిషన్ రెండు సంవత్సరాలు ఒక ఒక గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించడానికి రెండు సంవత్సరాల పదిహే రెండు నెలల పద్దెనిమిది రోజులు ఏ విధంగా రాజ్యాంగానికి రాయడానికి రెండు సంవత్సరాల రెండు నెలల పద్దెనిమిది రోజులు ఏ విధంగా అయిందో, ఒక బుడగజంగ కులాన్ని దాదాపు ఎనభై వేల జనాభా లేని ఈ కులాన్ని రెండు సంవత్సరాలు ఎంక్వైరీ చేశారు. ఒక కమిషన్ రెండు సంవత్సరాలు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి రెండు దఫాలుగా అంటే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వంలోనే ఆ బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నారు, వీళ్ళకి న్యాయం చేయండి, వీళ్ళ వల్ల చాలా సఫర్ అవుతున్నారు, వీళ్ళు చాలా నష్టపోతున్నారు, ఖచ్చితంగా తక్షణమే వీళ్ళకి ఒకవేళ ఆర్డినెన్స్ వచ్చే వరకు చట్టం కేంద్రంలో ప్రత్యేకంగా వాళ్ళకు ఒక విద్యా సంక్షేమ పథకాలు అందడానికి ఒక ప్రత్యేక బడ్జెట్ కేటాయించండి అని చెప్పి ఆయన రెండు పాయింట్లు రాస్తే కూడా అది రాయడం, అది తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన తర్వాత మళ్ళీ కొన్ని కారణాలు రీజన్ చూపిస్తూ వెనక్కి పంపించడం జరిగింది. కేంద్రంలో కేంద్రం వెనక్కి పంపించిన తర్వాత మళ్ళీ వచ్చిన పోయిన ప్రభుత్వము వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా మళ్ళీ అదే కమిషన్ పొడిగించి ఒక నివేదిక చేయడం జరిగింది. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో కేబినెట్ లో ఆ ఆమోదించి పంపించడం జరిగింది. ఆ ఐదు ఐదు వందల యాభై మూడు బై రెండు వేల పంతొమ్మిదిలో కేబినెట్ ఆమోదం పొంది పంపించారు. తర్వాత వచ్చిన గత ప్రభుత్వం కూడా మళ్ళీ కేబినెట్ లో అసెంబ్లీలో తీర్మానం చేసి రెండు వందల డెబ్బై ఆరు బై రెండు వేల ఇరవై మూడులో తీర్మానం చేసి కూడా కేంద్రానికి పంపించడం జరిగింది. ఆ కేంద్రం నేటి వరకు కూడా వన్ వన్ ఇయర్ తర్వాత ఉంచుకున్న తర్వాత ఈ రోజు కొన్ని కారణాల వల్ల అంటే పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఒకటిలో జనాభా సెన్సెక్షన్ అంటే ఇది కేంద్రం చేసిన సర్వేనే. కేంద్రం చేసే సర్వేలో కూడా బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నట్టు రికార్డులు ఉన్నా కూడా R G I department, register general of India department నుంచి ఈలో జనాభా లేదు కాబట్టి మాకు మళ్ళా ఒకసారి రివ్యూ చేసి పంపండి అని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పంపించిందంటే చాలా బాధాకరమైన విషయము, చాలా దుఃఖించాల్సిన విషయంగా మేము భావిస్తున్నాం. దీన్ని మళ్ళీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట గౌరవ.